జై శ్రీరామ్. లాస్ట్ దాంట్లో హనుమంతుడు జన్మించాక తన చిన్న వయసులో ఏమేమి అల్లరి చేశారో మనం ఇక్కడ చూద్దాము. ఒకరోజు అంజనాదేవి హనుమంతుడిని నిద్రపుచ్చుతూ ఉంటుందన్నమాట. నిద్రపుచ్చేటప్పుడు ఎంతసేపటికి హనుమంతుడు నిద్రపోడు. తను అసలు ఆట పట్టిస్తూనే ఉంటాడనమాట వాళ్ళ అమ్మని. సరే అనేసి ఇంకా బయటకు తీసుకొస్తుంది అంజనాదేవి. బయటకు తీసుకొచ్చినప్పుడు హనుమంతుడు పైకి చూస్తాడనమాట, ఆకాశం వైపు చూస్తే అసలు సూర్యుడికి ఫుల్ అట్రాక్ట్ అయిపోతాడనమాట. ఫుల్ సూర్యుడు కాంతి వంతుడు కదా, సో ఆబ్వియస్లీ అదేదో తనకి ఫ్రూట్ లాగా అనిపిస్తుంది అనమాట. అప్పుడు అనుకుంటాడు హనుమంతుడు, ఓకే దీన్ని ఏదో జ్యూసీ పండులాగా ఉంది, దీన్ని తింటే నా ఆకలి తీరిపోతుంది అనేసి అనుకుంటాడు. సో అనుకున్న వెంటనే అసలు జుయ్యమని గాల్లోకి ఎగిరిపోతాడనమాట. సూర్యుడు వెనకే పరిగెడుతూ ఉంటాడు. అసలు అసలు ఏం కానీ అసలు భయం లేకుండా తిన్ తినేదానికి. అలా ఎంతసేపు సూర్యుడు వెళ్ళిపోతూ ఉన్నా కూడా వేగంగా తిని కూడా సూర్యుడు వెనకే పరిగెడుతూ ఎగురుకుంటూ వెళ్తూ ఉంటారనమాట. ఇంతలో దేవతలు కూడా గబ్బిలాలాగా మారువేషం వేసుకొని ఆయన వెనకే చూస్తూ ఉంటారు. వాళ్ళకి అసలు ఆ చిన్న పిల్లోడి చేష్టలు చూసి అసలు ఫుల్ భయపడిపోతారనమాట. సూర్యుడికి కూడా ఆశ్చర్యం వేస్తుంది, ఇతను ఎవడు అసలు ఈ చిన్న వయసులోనే నన్ను తినబోతున్నాడు అనేసి అనుకుంటాడనమాట. అప్పుడే ఇదంతా చూసిన ఇంద్రుడు కోపంతో తన వజ్రాయుధం ఉంటుంది కదా, దాన్ని హనుమంతుడి పైకి ప్రయోగించడానికి రెడీ అవుతాడనమాట. దాని తర్వాత ఏమైందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. Thank you.